ఫార్మాసిటీ అనేది ఇక్కడ ఉంటే మనం అందరం బతకము అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు ఆనాడు చాలామంది చెప్పారు. పెద్దలు అని చెప్పేసి అంటే సీతక్క కావచ్చు, భట్టి విక్రమార్క కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ మాతో పాటు పాదయాత్రలో పాల్గొని మాతో పాటే ఉండి మాతో పాటే తిన్నటువంటి పరిస్థితి ఆనాడు ఉండే. కానీ ఈ ప్రభుత్వం అంటే మెజార్టీగా మనకు పార్టీలకు అతీతంగా మీ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నది ఎందుకు అని చెప్పేసి అంటే మాకు ఫార్మసిటీ రద్దు అవుతుంది, మేము స్వచ్ఛందంగా బతకగలుగుతాము, మేము వ్యవసాయమే తప్ప వేరే పని మాకు రాదు. అక్కడ ఉన్నటువంటి గొర్రె కాపర్లు కావచ్చు, రోజు వారు కూలీ చేస్తున్నటువంటి ఉపాధి కూలీలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి గొడ్ల కమ్మర్లు కావచ్చు, ఇది అందరిని నమ్ముకొని బతుకుతున్నటువంటి పరిస్థితి కనుక మాకు ఫార్మసిటీ కనుక రద్దు చేస్తే ఈ ప్రభుత్వానికి అంతకని చేసి ఏం చేశారండి? ప్రభుత్వం ఏర్పడ్డ 3-4 రోజులకే మన ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? ఫార్మసిటీని రద్దు చేస్తున్నామని చెప్పేసి ప్రకటించారు. వాళ్ళు మేమందరూ రైతులందరూ 4 గ్రామాల రైతులందరూ పాలాభిషేకం చేశాము, మేము సంతోషించామండి. ఆ మాట మీరు నిలబెట్టుకోరని చెప్పి చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ రోజు ఈ మీటింగ్ అరేంజ్ చేసినటువంటి డీసీపీ గారైనా, ఇక్కడ ఉన్నటువంటి ఏసీపీ గారైనా, ఇక్కడ ఉన్నటువంటి సిఐలు ఎవరైనా మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి. ఏదైతే ఇచ్చినటువంటి భూమిలో మీరు ఫోర్త్ సిటీ పెడతారా, ఫార్మసిటీ పెడతారా, మీ డెవలప్మెంట్కి మేము వ్యతిరేకం కాదు. ఇంకోటి, ఇక్కడ అయితే ఏదైతే ఈ రోజు మీరు టైం ప్రకటిస్తామని చెప్పారు, ఆన్లైన్ ఇయ్యనీకే మేము మాట్లాడి రోజు చెప్తామని చెప్పి డీసీపీ గారు చెప్పారు. ఆ లోపు మేము టైం తీసుకుంటాము, మేము ఎక్కడికి ఏ ఉద్యమాలకు అవాంఛనీయ సంఘటన చేయొద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పేసి ఇక్కడ ఏసీపీ గారు చెప్పారు. అప్పటి నుంచి ఇది 4 సంవత్సరాలు, ఇప్పుడు 6 సంవత్సరాల నుంచి మేము ఎక్కడ అవాంఛనీయ సంఘటన చేయలేదు, ఎవరిపైన మేము దాడి చేయలేదు. మేము చట్టం ద్వారానే పోతున్నా, చట్టం ద్వారా కోర్టు ద్వారానే మీ దగ్గరికి వస్తున్నాం. ఏదైతే మీరు టైం ప్రకటిస్తారో ఆ టైం కనుక ప్రకటించేలోపు మీరు ఆన్లైన్లో ఎక్కించి మాకు రైతు బంధు కనుక మా రైతులకు మీరు ఇవ్వకుంటే ఖచ్చితంగా రైతులతో పాటు మేము సపోర్ట్గా ఉంటాం. మళ్ళీ చలో కలెక్టరేట్ పెడతాం, అక్కడనే వంట వారు పెట్టి మా కుటుంబాలతో సహా అక్కడనే ఉంటామని చెప్పేసి మీడియా ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తూ మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని తెలియజేస్తూ, అదే కాకుండా మాకున్నటువంటి జీవులు బలరు కావచ్చు, గొర్రెలు కావచ్చు, మొత్తం తీసుకొని అక్కడనే ఉంటాం. అది మీ మీడియా ద్వారా ప్రభుత్వాన్ని తెలియదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఇప్పటికైనా ప్రభుత్వ పెద్దలు ఆలోచించి దీనిపైన తొందర నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ధన్యవాదాలు.